హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మనందరికీ ఎంతో ఇష్టమైన ట్రెడిషనల్ రెసిపీ కారపు చెక్కలు. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేశారంటే మెత్తబడకుండా కరకరలాడుతూ నెల రోజులు నిల్వ ఉంటాయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి కారపు చెక్కలు చేసేద్దాం. ముందుగా ఓ బౌల్ తీసుకొని అరకిలో పొడి బియ్య పిండి, పది నిమిషాల ముందు నానబెట్టిన ఒక ఐదు టేబుల్ స్పూన్లు పెసరపప్పు, ఓ టీ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ కారం, ఓ గుప్పెడు కరివేపాకు తరుగు, రెండు టేబుల్ స్పూన్లు ఆయిలు. ఇప్పుడు ఒకసారి ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు గోరువెచ్చటి నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక తడిగుడ్డ కప్పి పక్కన పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఇప్పుడు మనకు ఆయిల్ వేడయ్యేలోపు పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం, ఒక వాయికి సరిపడినంత. ఇలా ఒక వాయికి సరిపడా ఉండలు చేసుకుంటే మనకు పిండి ఆరిపోకుండా ఉంటుంది. పిండి ఆరిపోతే చెక్కలు అనేటివి ఇరిగిపోతాయండి. ఎప్పుడు తడిగుడ్డ కప్పే ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ ఉండల్ని మనం నొక్కుకుందాం. చెక్కలు చేయటానికి ఒక పూరి ప్రెస్ తీసుకుని దాని మీద ఒక బటర్ పేపర్ పెట్టుకుందాం. ఇప్పుడు ఈ బటర్ పేపర్ మీద రెండు చుక్కలు ఆయిల్ వేసి పేపర్ మొత్తం స్ప్రెడ్ చేద్దాం. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ముందుగానే చేసి పెట్టుకున్న ఒక ఉండ నుంచి దీని మీద ఇంకొక బటర్ పేపర్ పెట్టేసి మెల్లిగా ప్రెస్ చేద్దాం. చూసారు కదండి, మనకి మాత్రం పలచన ఉంటే చెక్క సరిపోతుంది. చెక్కలు కూడా మంచి క్రిస్పీగా వస్తాయి. మొత్తం ఇలానే ఒత్తుకుందాం. ఆయిల్ వేడైందండి. మనం ఎప్పుడైనా చెక్కలు చేసేటప్పుడు ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. మనం చెక్కలు వేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చెక్కలు వేసుకోవాలి. అప్పుడే మనకు చెక్కలు అనేటివి క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు చెక్కలు వేసుకుందాం. ఇలా ఒకటి పైకి వచ్చిన తర్వాత మరొకటి వేసుకుంటూ కళాయికి సరిపడినన్ని చెక్కలు మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, ఒక నిమిషం పాటు కదల్చకుండా కాల్చుకుంటే మనకు చెక్కలు అనేటివి విరిగిపోకుండా వస్తాయి. ఒక్క నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కిందికి పైకి టర్న్ చేసుకుంటూ చెక్కలన్నీ మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకుందాం.
చూస్తున్నారు కదండి, ఇలా ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోతే మనకు చెక్కలు పర్ఫెక్ట్గా కాలినట్టు లెక్క. ఇప్పుడు ఈ చెక్కల్ని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా ఇలాగే కాల్చుకుందాం. చూశారు కదండి, మనకు అరకిలో పిండికి నలభై చెక్కలు వచ్చాయండి. చెక్కలు అయితే కరకరలాడుతూ చాలా టేస్టీగా వచ్చాయి. నా పద్ధతులుగానే ఒకసారి చేశారంటే పిల్లలు కూడా కమ్మగా తింటారండి. మనకు టైం ఉన్నప్పుడు ఒకసారి ఇలా చేసి పెట్టుకుంటే నెల రోజులు నిల్వ ఉంటాయి. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.